హలో హలో లక్ష్మేనా నేనంటే ఇష్టం లేదని చెప్పడానికి ఫోన్ చేసావా నువ్వు ఇష్టం ఉంటేనే ఫోన్ చేయమన్నావు కదా మరి మాట్లాడవే ఇష్టమే కానీ ఇవన్నీ జరగని విషయాలని చెప్తామని ఫోన్ చేశాను ఇవన్నీ చెప్తే ఇప్పుడు నేను వదిలేస్తానా సరే అంటే నాకు ఇష్టం నేనంటే నీకు ఇష్టం ఇప్పుడు దీంతో ఏంటి ఉపయోగం నువ్వు చెప్పు ఇప్పుడు మన ఇద్దరికి పెళ్లి చేస్తారా సరే ఇప్పుడు నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తాను దానికి నాకు పెళ్ళి ఎత్తేనే గ్యారంటీ ఉందా మనం ప్రేమించుకున్న సంగతి ఊరంతా తెలియకపోయినా మన ఇద్దరికైనా తెలియాలి కదా ఇప్పుడు నేను ఫోన్ ఎట్టేస్తున్నా ఫోన్ అవసరం ఏడా ఉంటా ఇష్టం ఉంటే ఫోన్ చేయి అంతేగాని మా ఇంట్లో ఒప్పుకోరు పెళ్లి చేయరు ఇట్లా భయపడేదట్టయితే నాకు ఫోన్ చేయమాక ఎట్టేత్తనా ఇష్టమేనా ఇష్టమే నా ఇష్టం నీకు చెప్పాను కదా ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలి నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఒకసారి వచ్చేటప్పుడు ఒకసారి చూడొచ్చు అంతే అంటే నేను చూడటమేనా నువ్వు చూడవా చూస్తాను చూసి చూడనట్టు ఓ మెడల్ పట్టేసేలా చూడను ఇంకోటి అలా కాయిన్ బాక్స్లకి ఫోన్ చేయను నేను అయితే నేను సెల్ఫోన్ కొంటా మరి ఇష్టం ఉంటావు సార్ ఐ లవ్ యూ చెప్పొచ్చుగా చెప్పను ఇష్టం అని చెప్పాను కదా నేను ఫోన్ పెట్టేస్తున్నాను హలో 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 నేను చెప్తా నేను చెప్తా ఐ లవ్ యు ఐ లవ్ యు ఐ లవ్ యు ఐ లవ్ యు వినిపిస్తుందా హలో పెట్టేసావా ఓ అరుస్తున్నావు కదా వినపడింది మరి కలవకుండా ఉంటే కష్టం కదా కష్టం కదా నన్ను ఎవరు చూడకూడదు గుర్తుపట్టకూడదు అలాంటి ప్లేసే లేదు ఛాన్సే లేదు అలాంటి ప్లేస్ ఏ ఉంటే కలుస్తావా అలాంటి ప్లేస్ ఏ లేదు కాబట్టి కలుస్తాను రేపేం వారం మంగళవారం అలాంటి ప్లేస్ ఏ ఒకటి ఉంది కలుస్తావా అమ్మ రిస్క్ రిస్క్ చేయాలి నా కోసం ప్లీజ్ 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 కలొచ్చు కదా హలో ఓయ్ అమ్మాయ్ హలో ఏ మాట్లాడండి సరే ఐదు రేపు కలుద్దాం మంగళవారండిటి హై రామ్మ చిలకమ్మ ప్రేమ ములకమ్మ రాధమ్మ పాలేదలు పన్న నీల నలుపన్న ఎవరికి చెప్పనన్ను బయట ఆడేంటి తలుపులేస్తున్నాడు ఆడవేరు నేను వేరేం కాదు ఆడేవరకు చెప్పడు అయినా నాకు టెన్షన్ వచ్చేస్తుంది బాబాయ్ నేను వెళ్తాను అది తీయచ్చు కదా జీవితానికి అవసరం అంటావా అయినా ఎన్నిసార్లు ఇలా కలుస్తాం వేర్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అసలు అనుకున్నాం కదా కానీ కలిసాం తర్వాత ఏమన్నా జరిగింది ఈరోజు మాత్రం నా జీవితంలో గుర్తిండి పద్ధతి పర్లేదు తాగు బోరాటరే ప్లేసెస్ చూశాను కానీ సెలూన్ షాప్ లోపలికి రావడం ఇదే ఫస్ట్ టైం అవును మీరు ఐబ్రోస్ చేస్తారా అంటే సేవింగ్ అన్న ఐబ్రోస్ లేదు లేదు కటింగ్ సేవింగ్ మసాజ్ ఇంత ఉక్కుపోస్తుంది ఫ్యాన్ పెట్టించుకోవచ్చు కదా ఫ్యాన్ అయితే కటింగ్ చేసేటప్పుడు పోతు ఇంటికి ఎగిరిపోతాయని సేంద్రీ బాగుందా బాగుంది నువ్వు అబ్బాస్ ఫ్యాన్ లేదు ఆడి కటింగ్ ఫ్యాన్ మరి ఆ గుండైనా ఆయన శివమని మన ఊర్లో నన్ను అందరూ అంబాజీ బ్యాడ్ శివమని అంటుంటారు నేను ఆయనకి పెద్ద ఫ్యాన్ మరి మల్లిక కటింగ్ అందరూ మొగాళ్ళు వస్తూ కదా వాళ్ళు దిక్కులు చూడకుండా ఉంటాను కదా సరే ఇక్కడ నేను వెళ్తాను లేట్ అవుతుంది కొంచెం ఉండొచ్చుగా లేదు నేను వెళ్ళాలి మా వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది మళ్ళీ ఇప్పుడు కలవటం చెప్పాగా వేలి మీద లెక్క పెట్టుకోవచ్చని చూద్దాం అన్నట్టు ఎల్లుండి టౌన్కి వెళ్తున్నాను మాట్లాడడం కుదరదు కానీ చూడొచ్చు స్టార్టింగ్ లో అంతే ముందు చూడొచ్చు అంటారు తర్వాత మాట్లాడచ్చు అంటారు ఆ తర్వాత కలవచ్చు అంటారు చూస్తావు కచ్చేత్తదేటి ఎవరు బుజి కటిందనియా అయినా నేను వదలనుగా పొద్దున్నే పది రూపాయలు రీఛార్జ్ కట్ చేయించాక అది అయ్యేదాకా చేస్తానే ఉంటాగా హలో ఎత్తేసాడు బాబోయి కట్ చేసేసాడు మాట్లాడాల్సింది ఎలా ఉన్నారు బాగున్నారా మీ చెల్లికి ఫోన్ ఇవ్వండి ఏమన్నా ఉందా అసలు పురునికు నాకు అప్పుడే అర్థమైపోయింది ఏదో ఒక రోజు దొరికిపోతామని ఎందుకు ఎప్పుడు కలిసినా దొరికిపోతాం ఏదో అవ్వద్దని కొంచెం ధైర్యం ఉండాలి చుట్టూ తిరిగితేనే వెంట చూసినా వెంట పడినట్టే అలా అయితే చిన్నప్పటి నుండి నేను నీ ఇప్పుడు ఏమైందని ఏమవ్వడని అసలు నేను ఇంత ధైర్యం ఎలా చేశానని నాకే ఆశ్చర్యంగా ఉంది ప్రేమంటే అంతే అసలు మనం అనుకున్నాం కానీ కలిసాం కదా అది కూడా మన ఇష్టంతోనే దూరం అవ్వాలంటే ఆశపెట్టుంటే ఏదో దూరం అవుతాం అంతే తప్ప ఆ రోజు గురించి ఆలోచించకూడదు బాబోయ్ మళ్ళీ బాబు గారు మీరేంటండి ఇంత తెలివిగా మాట్లాడుతున్నారు అప్పుడప్పుడు అంతే అన్నట్టు నీ బర్త్డే ఎప్పుడన్నా ఈ శనివారం ఏ ఏం స్పెషల్ ఉందా ఆ అవన్నీ ఉందంటూ చెప్తాంలే కానీ వేరే ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోమాక వేరే అంటే వేరే అంటే ఆ మురారి సినిమాలో మహేష్ బాబు సోనాలి మీద దగ్గరకు వచ్చేసి అవి బాబు టెంప్ట్ అయిపోతున్నాను అంటారు కదా అవి బాబు సీన్ అంటే నాకు చాలా ఇష్టం అలాంటివే పెట్టుకో మాకే అలా అన్నకబ్బా మరి ఇంకెలా అబ్బా నా టైం అవుతుంది నేను వెళ్ళాలి రెండు నిమిషాలు లేట్ అయితే నీ జిల్లా ర్యాంక్ మిస్ అవుతుంది అబ్బా ఒక్క ముద్దు సెలెన్ షాప్ కుచ్చేది ఇలాంటి సెలెడానిక లేకపోతే కటింగ్ చేసుకోవడానిక మళ్ళీ ఏమవుతలే టెంప్ట్ అయిన టెంప్ చేయకు ఎక్కడ పడుంది ఎక్కడ పడుంది తడుతరు నేనే తడుద్దని చెప్పా ఎక్కడికి ఎప్పుడంత సవట్లేదు ముద్దలా ఉంది నువ్వు చెప్తా చెప్తే తీస్తా నీకెలా ఉంది ఈ మీద ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రాకెట్ వెళ్ళడం జివ్వంది నీకు బాగుంది బాగుంటే మరి ఇంకోసారి మళ్ళీ బాబు చంపుతా చంపే ము ఝాన్సీ నా పద్ల పుస్తకాలు ఎక్కడున్నాయి నా గదిలో కూడా లేవు అదే మొత్తం డబ్బులు రా రేపు వెంకట బాబుకి వడ్డీ డబ్బులు కట్టాలి మరి ఉంచుకో బాబాయ్ నాకు వరకే చాలు ఉంచుకున్న కాని ఇంకా చాలా అవసరాలు ఉంటాయి రా మళ్ళీ నేను మీకు బాకీ అడిపోతాను ఉంచండి సరే బాబాయ్ ఎరో సీరెవరికి మా అక్క రేపు మా పుట్టినరోజు కదా అవును రోజు మర్చిపోయా అయినా ఐదు వందలు సీరే మొత్తరా ఈ కూడా తీసుకొని మంచి మరి నీకు నాకు మంది పీసాలు మంచి చీరలు చూపించండి కొంచెం తక్కువలో చూపించండి ఏ రూపాయలు తక్కువ చూపించండి కొంటావే ఏండి ఆకుపచ్చ రంగు చీర చూపించండి అలాగే నీకు ఆకుపచ్చ రంగు చీర బాగుంటుంది నిజంగానే బాగుందిరా నీకు ఇంత టేస్ట్ ఉందేంట్రా దీనికి కొంగు చూపించండి అలాగే మంచి లుంగీలు ఉండి చూపించండి పుట్టిన రోజు పెట్టుకొని లుంగీలు కట్టుకుంటావా అవి ఏలే మీరు మంచి చొక్కాలు చూపించండి రే ఇది బాగుందిరా అక్కకి డబ్బులు ఇస్తే రెట్టింపు అవుతాయి అంటావుగా రెట్టింపు వాటితోనే కొన్నాను అనుకో తీసుకో కావాలంటే అయితే ఇద్దరు అమ్మాయిలు పుడతారు లేదా ఇద్దరు అబ్బాయిలు పుడతారు కానీ మనం ఏంట్రా అక్క తమ్ముళ్ళ బలే పుట్టాం విచిత్రంగాను అవునే ఐదు నిమిషాలు తేడాతో పుట్టి అక్క అయిపోయో నీకు విషయం తెలుసా అక్కకి చెల్లికి అనను తమ్ముడిని ఎందుకు పుట్టిస్తారు తెలుసా ఎందుకో అమ్మా నాన్న అర్థం చేసుకోపోతే అన్నో తమ్ముడు ఉంటారని దేవుడు చెప్పాడు నీకు వెంకటేశ్వర స్వామి ఈ సంవత్సరం పెళ్లి కూడా చేసేమన్నాడు ఇప్పుడే కదరా అర్థం చేసుకోవడానికి పుట్టానన్నావు అప్పుడే అమ్మా నాన్నలాగే మాట్లాడతావే అయినా మీరు చూపించిన వాడిని తల దించుకొని చేసుకుంటే చచ్చేవరకు తల దించుకునే ఉండాలి అదే నన్ను నన్నుగా ఇష్టపడి నా ముందు నిలబడి నేనంటే ఇష్టం అని చెప్పేవాడుంటే అలాంటి చేసుకుంటా అబ్బో ఇప్పుడు ఆడెక్కడ దొరుకుతాడు ఎత్తుకు దొరుకుతాడు ఇంకోసారి స్టార్ట్గా అనుపండి ఎక్కనరా బాబు నేను